అమ్మా బామ్మగారు నమస్తే, మీ పేరేంటమ్మా?
నక్క సామ్రాజ్యం అమ్మ.
సామ్రాజ్యం. ఈ ఈ ఇల్లు ఎవరిది
నాదేనమ్మా, అదైతే అమ్ముకున్నాను. పాటకు రెండు సెంటు ఉంచుకున్నా.
మీరు ఉండడానికి?
ఇది అదే అమ్ముకున్నాలేమ్మా, దొరక్క అమ్ముకున్నాను.
ఆ స్థలం మీదేనా? అదేలే అదేలే. ఒకప్పుడు
పాటకు రెండు ఉంచుకున్నాను.
పిల్లలు మీకు పుట్టారా?
నా పుట్టినాడే చచ్చిపోయారమ్మ.
అయ్యో
కొడుకు చచ్చిపోయాడు, కోడలు చచ్చిపోయింది, ఇద్దరు మనవాళ్ళు చచ్చిపోయారు, చేసుకుని పెరిగి చచ్చిపోయాడు.
అయ్యో అయ్యో.
వాళ్ళ కోసం ఏదో అమ్ముకొని బతికించుకుందాం అనుకున్నా. అది అమ్మినా బతికించుకోలేకపోయా. వీటి కాటి ఉంచుకున్నా.
ఎలా చనిపోయారమ్మా అందరూను వరుసగా?
అమ్మా నెలకొకళ్ళు నెలకొకళ్ళు
బాబా అంటే ఏదైనా జబ్బు వచ్చిందా?
ఒక అబ్బాయి మెదడు జబ్బు, మెదడు జబ్బు,
మిర్రరా? మెదడు మెదడు జబ్బు.
ఒక అబ్బాయి టైఫాయిడ్ జ్వరం అని అట్ట
ఓ,
అట్ట పోయారు.
ఒంటరిదాని అయిపోయావు. ఈ వయసులో ఎవ్వరు లేరే తోడు నీకు. మరి ఎలా బ్రతుకుతున్నావు నీకు వచ్చిన పెన్షన్ మీద?
పింఛన్ ఇస్తారా, పింఛన్ తెచ్చుకొని తింటూ ఉన్నానమ్మా. ఆ దొడ్డికి పారాక కాదు కట్టించుకున్నా, అప్పు తెచ్చి అప్పు తీసుకొచ్చుకొని కట్టించుకున్న దొడ్డి రోడ్డు బాగాలేను.
అవునులే, బాత్రూమ్ తన తను చెప్పేది.
బాత్రూమ్ ఒకరు కట్టించుకున్నా, దానికి తలుపు లేక ఉంటూ ఉన్నా.
ఫ్యాన్ కూడా లేదు ఈ రేకులింట్లో ఎలా ఉంటున్నావమ్మా?
ఏం లేదు, ఏం లేదు, ఏం చేస్తాం?
వేడికి ఉండలేకపోతున్నాను నేను, ఉండలేకపోతున్నాను. మీరు వయసు అయిపోయారు, మీకు పాపం.
ఉన్నాను ఉంటుంది లేరమ్మా, చేసుకున్నాను.
విసినగర్ర కూడా లేదు మీ ఇంట్లోనూ. ఇది ఒకటే దొరికింది మీ ఇల్లంతా ఎదిగితే. గాలికి ఉండలేక విసినగర్ర కూడా లేదు. ఎలా ఉంటున్నావమ్మా?
మరి ఏం చేస్తామమ్మా, మనకు లేనప్పుడు బాధపడాలి కమ్మా.
ఏ
మంగళవారం పోవాలి, ఏడు రోజులు పోవాలి ఆసుపత్రి, మళ్ళీ పరిచయం చేసుకుంటాకి.
కళ్ళ పరీక్షకా?
మళ్ళీ రమ్మన్నారు, చూడవా మంగళవారం నాడు పోవాలి.
కనిపిస్తలేదా మీకు? కనిపించడం లేదా?
చేసినాక మసగ్గా ఉంది,
చేయకముందు బాగుండేదా?
చేసాక అసలు కాంటాల
ఉన్నది పోయిందా? చేయకముందు కనిపించేవి కళ్ళు.
కనిపించరు అసలు.
ఓకే.
చేసినాక కటికానట్టుని
వంట సరే, వంట చేశారా? వంట
వంట ఏముండలేమ్మా, వాళ్ళు వాళ్ళు అడిగి అటు ముద్ద పెట్టుకుంటారు,
పక్కింటి వాళ్ళు ఇచ్చారా?
అటు ముద్ద పెడతారు.
మీరు వంట చేసుకో
తింటే తింటా, లేకపోతే లేదు.
మీరు వంట చేసుకోలేరా?
చేసుకుంటానమ్మా, పొగ బారకూడదుగా,
ఓకే, ఆపరేషన్ అది చేయించారు కాబట్టి పొగ పడకూడదు అంటున్నారు,
పొగ పగటకూడదు, బొరుగు పట్టకూడదు.
బరువు పట్టకూడదు. అవును,
వాళ్ళే పడతారు నీళ్ళు కూడా.
పోనీలే, నీ ఏమైంత అన్నం ఉంటే చాలు నీకు.
ఈ పూట పెట్టి మళ్ళీ రేపు పొద్దున పూట మళ్ళీ మళ్ళీ రేతి తిన్నాం ఒక్క పూట. మరి మా సొమ్మ పెట్టమ్మ అంటాకి.
అయ్యో, లేకదని ఒక పూటతో అలా సరిపెట్టుకుంటున్నారా? ఎవరైనా పక్క వాళ్ళు ఇస్తున్నారని.
మామగారు ఇగో బియ్యం, ఇవి మంచి బియ్యమే, పాతి కిలోలు. సరే ఇవి నీకే ఫ్రీయే, సరేనా? నాకేం డబ్బులు కట్టి ఏమి ఇవ్వద్దు, ఇంకా నీకు బోల్ తెస్తున్నా నాకు. నీకు ఫ్యాన్ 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 తెమ్మంటావా? నీకు
డబ్బులుగా ఉంటాయా?
ఫ్యాను ఫ్యాను తెప్పించిన నీకోసం నేను.
ఎందుకంటే అయ్యా ఫ్యాన్ ఎందుకు?
మామిడికాయ పచ్చడి, నూనె, ఉప్మా చేసుకుంటావా? ఉప్మా రవ్వ చాలా ఉంటాయి, చూసుకో, నేను వెళ్ళిన తర్వాత చూసుకో. ఇవన్నీ నీకే. మమ్మ ఇది ఏంటిది?
పక్క వేసుకుంటారు.
దుప్పటి, దుప్పటి రగ్గు. మా అమ్మ నీకు కొంచెం గాలి ఇసరాలనిపిస్తుంది మా అమ్మ, నాకు చెమటలు కారుతున్నాయి, నా బాధ నీలో చూసుకుంటున్నాను నేను. మా అమ్మ డబ్బులు ఏమైనా కావాలా?
ఎందుకులే అమ్మా, ఎందుకు తల్లి రుణం రుణపడాలా నేను? రుణపడతానమ్మా,
డబ్బులు తీసుకుంటే రుణపడతావా? అమ్మ
తీరలేను కదా, తీరలేనుగా అమ్మా.
తీర్చలేవనా? ఇంత నిజాయితీగా ఉన్నావు మా అమ్మ నిజంగా అసలు. పోనీ ఎంతో కొంత అడుగు మమ్మ, నీ నోటి తెరిచి నీకేం ఎంత కష్టం కావాలో, ఎంత కష్టం ఉందో ఎంత చెప్పు పోనీ, నేను దాన్ని బట్టి అర్థం చేసుకుంటాను.
వద్దులే తల్లి,
ఇస్తానులే మా అమ్మ, తీసుకో.
తీరలేను. బాకీ చేసి అప్పు చేసి తిని అడుక్కున్న తినచ్చు కానీ అప్పు చేసి బాకీ తీరలేదు.
నేను అప్పు ఇవ్వడానికి రాలేదు, నువ్వు నాకు మళ్ళీ తిరిగి ఇవ్వక్కర్లేదు, ఫ్రీ ఫ్రీగానే ఇస్తాను. నువ్వు నాకు, నేను మళ్ళీ కనబడను కూడా కనబడనులేదు నీకు, పోనీ నువ్వు భయపడకలగా. ఏమైనా కష్టం ఉందా ఇప్పుడు నీకు? ఇంట్లో కష్టం ఏమైనా ఉందా?
కష్టం అదే కష్టం, ఇదే కష్టం. దేవుడు తీసుకెళ్ళిపోతే దేవుడు పర్వాలే, బయటకుండి కష్టపడతాం ఎందుకు? నేను అసలు ఇంటికి పోనమ్మా, ఏడక పోయి అడగను, లేకపోయినా పనుకుంటా, నీళ్ళు తాగైనా పనుకుంటా.
బ్రతుకుండి కష్టం. అవును, ఆవిడ నోరు తెరిచేంత కష్టం ఉందని చెప్పుంటే బాగున్ను. నాలుగు వేలు ఇస్తున్నాను, హాస్పిటల్కి వెళ్ళు.
అమ్మా
నేనేం మళ్ళీ వచ్చి నీ అప్పు, ఇది అప్పు కింద నేను ఇవ్వలేదు మామ, ఒక మనవరాల కింద వచ్చి ఇచ్చి వెళ్తున్నాను నేను. అప్పు కాదు, నువ్వు భయపడకు, మళ్ళీ నీ టెన్షన్ పడకు, ఓకేనా? నీకు ఫ్యాన్ తెమ్మంటావా చెప్పు, నేను ఫ్యాన్ తెస్తాను. వద్దనేస్తున్నావు నువ్వు. ఫ్యాన్ తెప్పించిన ఫ్యాను.
ఎందుకయ్యా డబ్బులు కట్టండి అయ్యా.
సరే నీకు అర్థం అవ్వట్లేదు, ఏదైనా చేయాలనుకుంటే సైలెంట్గా చేసి మేము వెళ్ళిపోతాంలే మామ. ఉంచుకో, నీ ఖర్చులకు ఉంచుకో, సరేనా? నేను ఇంక వెళ్తాను మామ.